అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మన ఛానల్లో మనం ఎన్నో అమ్మవారి పూజలు, మంత్రాలు, బీజాక్షరాలు ఇలా ఎన్నో చెప్పుకుంటూ ఉన్నాం కదండి. అలాంటి వాటిలోని ఈరోజు ఒక మంత్రం అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ మంత్రాన్ని మీరు అమావాస్యకి, పౌర్ణమికి, పంచమికి, శుక్రవారం లేదంటే మంగళవారం ఇలాంటి అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో కనుక చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. అమ్మవారి మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో మీరు అమ్మవారిని పూజించండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుంది. ఇక ఈ మంత్రం చెప్పుకుందో ఒక చిన్న పని అయితే చేయండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అది ఏంటి అంటే, మనం ప్రతిరోజు అయితే పూజ అనేది చేస్తూ ఉంటాం కదండి, varahi అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. ప్రతిరోజు ఇంట్లో దీపం అనేది పెట్టుకుంటూ కొంతమంది లలితా సహస్రనామ స్తోత్రాలు ఇలా ఏదో చదువుకుంటూ ఉంటారన్నమాట. అలా లేదు కొంతమంది కుదరని వాళ్ళకి జస్ట్ దీపం అనేది పెట్టుకొని త్వర త్వరగా వాళ్ళ పనులు అనేది ముగించుకుంటూ ఉంటారు. అలా మీరు ఎప్పుడైనా ఏదైనా కూడా చేసేటప్పుడు ఇప్పుడు నేను చెప్పే ఒక చిన్న పని అయితే చేయండి. అది ఏంటి అంటే ఐదు రావి ఆకులండి. తెలుసు కదండి రావి చెట్టు అందరికీ. ఆ రావి ఆకుల్ని ఐదు తీసుకొని వచ్చి వాటిల్లో ఏం చేయాలంటే, కుంకుమ ఉంటుంది కదండి, కుంకుమలో పన్నీర్ అయినా కానీ లేదంటే మామూలుగా గంగాజలమైనా కానీ కలిపి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని చెప్పి ఒక్కొక్క ఆకు మీద ఒక్కొక్కసారి జై శ్రీ జై శ్రీరామ్ అనైనా, శ్రీరామ్ అనైనా, రామ అనైనా ఏదైనా కానీ రాముడికి సంబంధించింది ఒకటి రాసుకొని ఆ ఆకుల్ని మీరు మీ బ్యాగ్లో కానీ లేదంటే మీ పిల్లల బుక్స్లో కానీ మీ బీరువాలో కానీ గల్లాపెట్టులో కానీ ఇలా మీకు ఎక్కడైతే డబ్బులైతే సమకూరుతుందో అలాంటి ప్లేస్లో కనుక ఈ జై శ్రీరామ్ అని రాసిన రావి ఆకును ఉంచినట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. మనం ఐదు ఆకులు అయితే రాస్తాము, నాలుగు అనేటివి ఒక్కో దగ్గర పెట్టుకొని ఇక ఆఖరికి ఒక ఆకు మాత్రం దేవుడి గది దగ్గర ఉంచుకోండి. చాలా మంచిదండి. ఇలా చేయడం వల్ల మీకు డబ్బు అనేది ఎప్పుడు ఉంటుందన్నమాట. అలా మీరు మీ పర్సులో అట్లా పెట్టుకోవడం వల్ల మీ పర్స్ అనేది ఎప్పుడు ఖాళీ అవ్వదండి. అంటే చాలామంది ఎంత సంపాదించినా కానీ డబ్బు ఖాళీ అయిపోతుంది, పర్స్ ఖాళీ అయిపోతుంది, నెల చూసుకునే లోపల డబ్బులు మిగలడం లేదు అని అనుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా అవ్వదు. కాబట్టి ఒకసారి ఈ విధంగా అయితే చేసి చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే జరుగుతుంది. ఇక మరి దీంతో పాటు మనం చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి అని అంటే, ఇది అనుకున్న వాళ్ళందరూ ఎవ్వరూ చెప్పుకోలేదండి, ఎవరో ఒకరు కోట్లలో ఒక్కరు మాత్రమే చెప్పుకునే మంత్రం అండి ఇది. అంటే ఈ వీడియోని ఎంతోమంది కూడా చూడొచ్చు, నేనైతే కాదన్ను, చూసిన వాళ్ళందరూ చెప్పుకోలేరండి. ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. ఇప్పుడు మీరు ఈ వీడియో చూడగానే నేను రేపు ఈ మంత్రం చెప్పుకుంటాను అని అనుకుంటారు, కానీ ఆ సమయానికి మీకు ఏదో ఒక పని రావడమో, లేదు అంటే అసలు మర్చిపోవడమో, ఆ మంత్రం గురించి తెలియకపోవడము, ఇలా ఏదో ఒకటి జరుగుతుందన్నమాట. అసలు ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోగలిగారు, ఇది చూశారు అంటే సగం మీ కోరిక తీరిపోయినట్టే. ఇక తర్వాత ఈ మంత్రాన్ని చెప్పుకోగలిగారంటే ఇంక పూర్తిగా మీ సమస్య తీరిపోయినట్టు ఫ్రెండ్స్. ఎందుకు అంటే అమ్మవారి అనుగ్రహంతోనే మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోగలుగుతున్నారు. కాబట్టి ఇది మీరు ఒకసారి చెప్పుకున్నారంటే మీ కోరిక అసలు తీరిపోయినట్టే. దాని గురించి అసలు మీరు పట్టించుకోని అవసరం లేదన్నమాట. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అని అంటే, ఓం హ్రీం ఉత్తరముఖే ఆదివారాహాయ పంచముఖి హనుమత్ లం లం సకల సంపత్కారాయ స్వాహ. ఓం హ్రీం ఉత్తరముఖే ఆదివారాహాయ పంచముఖి హనుమత్ లం లం సకల సంపత్కారాయ స్వాహ. చూశారు కదండి, అది మంత్రము. ఈ మంత్రం మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, లేదంటే ఒక బుక్లో అయినా రాసుకొని మీరు ప్రతిరోజు అయినా చెప్పుకోవచ్చు. లేదు అని అనుకుంటే చెప్పాను కదండి, అమావాస్య, పౌర్ణమి, అష్టమి, శుక్రవారం, మంగళ ఇలాంటి తిథుల్లో ముఖ్యమైన తిథుల్లో అయినా చెప్పుకోవచ్చు. మీరు కొన్ని రోజులు రెగ్యులర్గా కానీ చెప్పుకున్నట్లయితే ఈ మంత్రం అనేది మీకు నోటెడ్ అయిపోతుందండి. ఇది అందరూ చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇది చెప్పుకున్నారు అంటే అదృష్టం మీకు సొంతమైనట్టేనండి. మీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా అమ్మవారి అనుగ్రహం మీకు దొరికేసినట్టే. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో ఈ మంత్రాన్ని చెప్పుకోండి. మరి ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చెప్పుకోవాలంటే కనీసం మూడు సార్లు చెప్పుకోవడం ట్రై చేయండి. లేదు అని అనుకున్న వారు ఒక ఇంకా టైం ఉంది అనుకున్న వారు పదకొండు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ ఇలా ఎప్పుడైనా చేయొచ్చు అనమాట. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలగాలి అని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇక అది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.